సెకీ విద్యుత్ పేరుతో అదానీతో కలిసి కుమ్మక్కై కోట్ల రూపాయలు మింగేశాడు జగన్మోహన్ రెడ్డి, లంచం తీసుకున్నాడు అంటూ ఒక అతిపెద్ద ప్రచారమే జరిగింది. దానికి సంబంధించి ప్రచురించిన ఆ పత్రికల మీద కోర్టుకు కూడా వెళ్లారు, పరువు నష్టం కూడా దావా కూడా వేశారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు ఆ విషయం పక్కన పెడితే ఈ సెకీ విద్యుత్ అవసరం రైతు కోసం అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి చెప్పుకొస్తోంది. Andhra Pradesh electricity regulatory commission APERC ఇటీవల ఆమోదించిన డిస్కమ్ల ఆదాయ అలాగే అవసరాల నివేదికలో సెకీ నుంచి 4000 మెగావాట్ల విద్యుత్తును ఈ ఏడాది కొనుగోలు చేసేందుకు అనుమతించింది. ఆ సందర్భంలోనే సెకీ ఒప్పందంపై ఫిర్యాదులను సుమోటోగా స్వీకరించి ఒప్పందాన్ని రద్దు చేసేందుకు తగిన కారణాలేవి కనిపించడం లేదు అంటూ కూడా స్పష్టం చేసింది. దీంతో సెకీ ఒప్పందంపై కూటమి చేస్తున్న విమర్శలు, కరపత్రం రాసుకొచ్చిన కథనాలు అసత్యమని తేలిపోయింది అంటూ సాక్షి రాసుకొచ్చింది. అయితే ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆర్థిక సర్వే 2024 కూడా సెకీ ఒప్పందం గురించి మరింత స్పష్టత ఇచ్చింది. వనరుల ప్రణాళికలో భాగంగా సెకీ నుంచి 7000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం అంగీకరించింది. 2024-25 నుంచి 28-29 వరకు, అంటే ఈ 5 నియంత్రణ కాలం చూసుకుంటే 2029-30 నుంచి 2033-34 ఆరవ నియంత్రణ కాలం వరకు ఏపీ ట్రాన్స్కో డిస్కంలు సమర్పించిన విద్యుత్ వనరుల ప్రణాళికకు 2023 జూన్లో ఏపీఈఆర్సీ అనుమతి ఇచ్చింది అనేది కూటమి ప్రభుత్వం చెప్పుకొచ్చింది. వివిధ ప్రాజెక్టుల నుంచి విద్యుత్ ఏ విధంగా వస్తుందనే వివరాలు కూడా వీటిలో సెకీతో కుదుర్చుకున్న 7000 మెగావాట్ల సౌర విద్యుత్ ఒప్పందం కూడా ఉంది అనేది ఒక రకంగా అవసరం. ఈ solar energy corporation of India limited సెకీతో ఒప్పందం అవసరం. అందుకే 7000 మెగావాట్ల విద్యుత్తు కొనుగోలుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒప్పందం చేసుకుంది. నిజంగా సెకీ ద్వారా ఇలా చేసుంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అదానీని అడ్డుపెట్టుకుని లంచం తీసుకుని ఉంటే, డబ్బులు తినేసి ఉంటే అది పెద్ద కుంభకోణం అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు ఒప్పందం కుదుర్చుకుంది, సెకీని పక్కన పెట్టేయచ్చు కదా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న. ఏది ఏమైనా అవసరం, కాకపోతే Jagan మీద బురద జల్లే ప్రయత్నం చేశారు అనేది ఇప్పుడు వైసీపీ చెబుతున్నమాట.